హలో అండి, welcome back to Sajida channel. నేను మీ సాజిదాని. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు రెసిపీ వచ్చి కోడిగుడ్డు ఉల్లికారం. కోడిగుడ్డు ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని వాచ్ చేయండి. ముందుగా ఒక ప్యాన్లో 2 స్పూన్లు పల్లీలు వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకుందాం. అది కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఒక స్పూను ధనియాలు తీసుకొని కొంచెం రోస్ట్ చేద్దాం. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని గోల్డెన్ ఫ్లేవర్, గోల్డెన్ కలర్లో వచ్చినట్టు రోస్ట్ చేద్దాం. కొంచెం జీరా, 2 ఎండుమిర్చి, ఆ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని చల్లార్చే వరకు సైడ్న పెట్టి, ఇప్పుడు ఇంకో ప్యాన్ని తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. 2 ఉల్లిగడ్డలు కోసి పెట్టినవి అవి ప్యాన్లో వేసుకుందాం. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు రోస్ట్ చేసి ఆ మిశ్రమాన్ని మిక్సీ పడదాం. కొంచెం 2-3 వెల్లుల్లి వేసుకొని మిక్సీ పెట్టండి అంతా. ఒక 4 ఎగ్స్ తీసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు, ఒక 2 స్పూన్స్ కారం. దీని తర్వాత 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుందాం. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కర్రీలో వేసి కలుపుదాం. ఒక 4 మిరపకాయలు వేసుకుందాం. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేద్దాం. అంతే అండి, ఈజీగా అయిపోయింది. మీకు నెక్స్ట్ ఏం కావాలో, ఏ రెసిపీ ఉంటే బాగుంటుందో అది కమెంట్ చేయండి.